పద్నాలుగులో కేసీఆర్ గారు సర్వే చేసినప్పుడు దుబాయ్ బొంబాయి ఎక్కడున్న గుడికి వచ్చిండు అంత పకడ్బందీ ప్రచారం చేసి చేసిరు కానీ ఇవాళ తూతూ మంత్రంగా సమగ్ర కుటుంబ సర్వే అయిపోయే టైంకి పీరియడ్ ఎండ్ ఏది మొన్న మొన్న చేసిన సర్వే అయిపోయే టైంకి ముఖ్యమంత్రి గారు పిలుచుకొని ఏదో తూతూ మంత్రంగా ఇచ్చినట్టు చేసిండు ముఖ్యమంత్రి గారికి గంత నిర్లక్ష్యం ఉన్న తర్వాత మంత్రులకు నిర్లక్ష్యం ఉండదా కింద క్యాడర్కు నిర్లక్ష్యం ఉండదా పోనీ చేసిన రేదో మీరే చెప్తిరి ఆదర్శవంతమై ఆదర్శవంతమైన సర్వే ఎప్పుడైతే నూటికి నూరు శాతం చేసి నూరు శాతం లెక్కల్లో పక్కాగా ఎవరి వాటా ఏందో తేల్చి సర్వే బయటకు వస్తే అది ఆదర్శవంతమైంది అంటారు మీరు చేసినటువంటి సర్వే ఆదర్శవంతమైన సర్వే కాదు అది అగ్రవర్ణాలను ఎక్కువ చూపించి అనగారిన వర్గాలను తొక్కి పెట్టడానికి మీరు ఉపయోగించుకున్నటువంటి సర్వే ఈ సర్వేను బీసీ సమాజం ఎట్టి పరిస్థితిలో యాక్సెప్ట్ చేయడానికి సిద్ధంగా లేదు నేను సర్వే రిపోర్ట్ తప్పు అని కాలబెట్టిన కాలబెట్టిన తర్వాత అట్లా కాలబెట్టడం తప్పు అని చెప్పి షోకాజ్ నోటీస్ సస్పెన్షన్ చేసినావు ఒకవేళ నాదే తప్పైతే నువ్వు మళ్ళీ సర్వే ఎందుకు చేసినావు మరి తిన్మార్ మళ్ళన చేసిందే తప్పైతే మళ్ళీ సర్వే చేయాల్సినటువంటి అవసరం ఎందుకు ఏర్పడ్డది ఇక్కడ సర్వేలో కూడా క్లియర్గా ఫస్ట్ ఏం చెప్పినాం మనం మూడు లక్షల యాభై నాలుగు వేల ఇండ్లు ఇంకా సర్వే చేయలే పదహారు లక్షల మందిని చేయాల్సి ఉంది అనేటువంటి మాట చెప్పినాం వాళ్ళు ఎందుకు చేయలేదంటే అయిష్టంగా ఉన్నారు అనే మాట చెప్పినాం అయిష్టంగా ఉన్న దగ్గరికి మళ్ళీ మన ఎమ్యురేటర్ని పంపన్నా లేకపోతే అయిష్టంగా ఉన్నోడే మళ్ళీ మన దగ్గర రావన్న నేను ఒకటి అడగదలుసుకున్నా ఇక్కడ మూడు లక్షల యాభై నాలుగు వేల ఇళ్లను మనం ఇంకా సర్వేలో పాల్గొనలేదని చెప్పినాం పదహారు లక్షల మంది అని చెప్పినాం ఈ పదహారు లక్షల మంది అన్న సంగతి మీకు ఎట్లా తెలిసింది మీరు ఎట్లా కంక్లూజన్కి వచ్చారు దీని విషయంలో ఇవాళ ముఖ్యమంత్రి గారే పదే పదే తన ప్రెస్ మీట్లలో మాట్లాడుతూ దొరికిపోతా ఉంటే మళ్ళా పైపెచ్చు సమగ్ర కుటుంబ సర్వేకు అర్హత లేదు అది ఎక్కడ కూడా గవర్నమెంట్ టేబుల్ మీద పెట్టలేదు దాన్ని క్యాల్కులేట్ చేయకూడదు అని చెప్పి నేను కూడా అడుగుతా ఉన్నదే రెండు వేల పదకొండు సెన్సెస్ అయితే మన యూపీఏ గవర్నమెంటే చేసింది కదా రెండు వేల పదకొండు సెన్సెస్ను యూపీఏ గవర్నమెంట్ చేసినప్పుడు తెలంగాణ జనాభా మూడు కోట్ల యాభై మూడు లక్షలు అర్జున్ పైక్రా మూడు కోట్ల యాభై లక్షల చిల్లర అని మనం చెప్పినాం ఆ రోజు ఎనభై మూడు లక్షల ఇండ్లు ఉన్నాయని చెప్పినాం ఇలా ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి లెక్క కోటి పదిహేను లక్షల ఉన్నాయని చెప్పారు కోటి పదిహేను లక్షల ఇండ్లుంటే ఈ ఎనభై మూడు కోటి పదిహేను లక్షలు దాదాపు ముప్పై రెండు లక్షలు పెరిగింది ముప్పై రెండు లక్షల మంది ఇళ్ల కొత్త ఇండ్లు వస్తే అందులోకి ఒక్కడా నిలడ మరి ముప్పై నాలుగు లక్షల ముప్పై రెండు లక్షల ఇండ్లలోంచి ఒక్కొక్క మనిషిని లెక్క పెట్టినా కూడా తెలంగాణ జనాభా మూడు కోట్ల తొంభై లక్షలు కావాలి కానీ ఎందుకు కాలే ఎలా దీని కథ ఏంది దీని వ్యవహారం ఏందంటే కేవలం ఈడబ్ల్యూఎస్ ను రక్షించుకోవడానికి వేసినటువంటి ఎత్తు మాత్రమే సహజంగానే ముఖ్యమంత్రి గారు మనలాంటి వాళ్ళు పక్కన ఉండొద్దని కోరుకుంటారు ఎందుకు తిన్మార్ వలన కాంగ్రెస్ పార్టీలో ఉండి ఓపెన్ గా జరిగినటువంటి అన్యాయాన్ని ప్రశ్నిస్తా ఉంటే ఆయన క్షేమం పట్టది నేనే కదా ఈడబ్ల్యూఎస్ కోట అన్యాయంగా ఆరు పాయింట్ తొమ్మిది ఎనిమిది శాతం ఉన్నటువంటి వాళ్లకు టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తురని నేనే నాలుగు సార్లు రిప్రజెంటేషన్ ఇచ్చిన మీకు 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 అది తెలియనట్టుగా మీరు యాక్టింగ్ చేసి మీరు ప్రవర్తించేటువంటి తీరు చాలా జుగుప్సాకరంగా ఉంటుంది మీకు తెలియదా ఈడబ్ల్యూఎస్ కోట ఎట్లా ఇంప్లిమెంట్ చేస్తున్నావు ఇలా నూటికి అరవై శాతం ఉన్నటువంటి బీసీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ పది శాతం లేనటువంటి అగ్రవర్ణాలకు పది శాతం రిజర్వేషన్ ఇస్తే ఈ అన్యాయాన్ని ప్రశ్నించడం బీసీగా బీసీల రక్తం పంచుకొని పెట్టిన బిడ్డగా నా హక్కు అది నేను మాట్లాడతా ఇలా నీ వర్గాల రక్షణ కోసం నువ్వు సమగ్ర కుటుంబ సర్వే ఏది మొన్న చేసిన సర్వేను అడ్డం పెట్టుకున్నావు కదా మరి నా వర్గాల హక్కుల కోసం నా వర్గాల రిజర్వేషన్ల కోసం నేను కూడా మాట్లాడతా కదా అదే చేసిన నేను ఇవాళ కాంగ్రెస్ పార్టీని కాపాడాలంటే కాంగ్రెస్ పార్టీని రక్షించాలంటే ప్రజల్లో క్లారిటీ ఉండాలి మనం సర్వే చేస్తే తొంభై ఏళ్ళ తర్వాత సర్వే చేసినా మీరు చెప్తే సప్పట్లు వచ్చేటోడు లేడు పాలాభిషేకం చేసిన లేడు నీకు బీసీ వర్గాలు ఎవరు నమ్మలే పైగా మొన్న మాట్లాడినావు మొన్న మాట్లాడి నన్ను దోషిగా నిలబెట్టిరు విలన్ చేసిరంటే విలను విలనే అంటారు ఆ విషయంలో విలన్ను విలనే అంటారు ఆ విషయంలో మీరు చేసింది పక్కా సమాచారం అయితే పక్కా సేకరించిన లెక్కలే అయితే ముఖ్యమంత్రి గారు ఆ సర్వేకు మీరు బాధ్యత వహిస్తారా నాది బాధ్యత దీని మీద డిబేట్కు నేను రెడీ అంటే ఎక్కడికి రావనో చెప్పు నేను ఒక్కరిని వస్తా నీ సర్వే తప్పని నిరూపిస్తా నేను కూడా సూచనే చేసిన మీకు ఆ రోజు సరిదిద్దుకునే అవకాశం ఉంది ప్రయత్నం చేయండి తప్పు కాదనేటువంటి మాట చెప్పిన మీరు ఒక తప్పు చేసి ఆ తప్పును కప్పిపుచ్చుకోవడానికి మళ్ళీ తప్పు చేసి ఆ తప్పును కప్పిపుచ్చుకోవడానికి మళ్ళీ తప్పు చేసి ఇవాళ సమగ్ర కుటుంబ సర్వే ద్వారా కుల సర్వే ద్వారా ఓసీల పాపులేషన్ పెరుగుతుంది రెండు వేల పదకొండులో మనమే చేసినాం కదా సెన్సస్ ఆ రోజు తెలంగాణ రాష్ట్రంలో ముస్లింల జనాభా మొత్తం ముస్లింల జనాభా నలభై నాలుగు లక్షలు ఉంటుంది ఈరోజు అదే నలభై నాలుగు లక్షలు ఇది ఎట్లా సాధ్యం ముస్లింలు ఎవరు పిల్లల్ని కాని లేదా మధ్యలో సమగ్ర కుటుంబ సర్వే వదిలేద్దాం కేసీఆర్ చేసింది మన సర్వేలే కంపేర్ చేస్తేనే ఇక్కడ పొందని లేదు కదా మరి అటువంటిప్పుడు ముఖ్యమంత్రి గారు మీరు బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నారు బీసీలకు న్యాయం జరిగే విషయంలో ఏమైనా పొరపాట్లు జరిగితే మళ్లీ సరిదిద్దుకోండి అని చెప్పి సూచన చేస్తా ఉన్నాము మళ్లీ సరిదిద్దుకుంటే తప్పేమీ కాదు ఇవాళ తీర్మార్మల్ అన్న సర్వేను వ్యతిరేకించిందంటే నేను ఒకే ఒక్క కారణం అని చేరేటప్పుడు కూడా చెప్పిన మా తలలను లెక్క పెడతా అంటుడు క్యాష్ సెన్సర్ చేస్తూ మాకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అంటుండు రాహుల్ గాంధీ గారు అని చేరినం ఆయన ఆయన ఆలోచన మేరకు రేవంత్ రెడ్డి గారు పిలుపు మేరకు కాదు కదా నేను చేరింది ఆయన ఆలోచన మేరకు చేరినం అదే నాయకుడు రాహుల్ గాంధీ గారు పార్లమెంట్ లో ఉన్న మాట్లాడుకుంటూ ఓ బీసీ నాయకులారా బీసీ ఎంపీలారా మీకు అన్యాయం జరుగుతుంటే మీరు మాట్లాడరా అని చెప్పిండు మరి ఆయన చెప్పిందే నేను చేస్తా ఉన్నా ఆయన చెప్పిందే నేను చేస్తా ఉన్నా చేస్తున్నటువంటి సందర్భంలో బీసీ ఉద్యమం బలపడతా ఉంది బీపీలు అందరు నైక్యం చేస్తా ఉన్నారు దీన్ని ఎట్లయినా అణచివేయాలనేటువంటి ఒక కార్యక్రమం చేస్తా ఉన్నారు ఈ చరిత్ర ఇటువంటి ఓళ్ళని కొన్ని వందల మందిని చూసింది ఈ గడ్డ ఈ నెల అందరి ప్రకారం మీద బతకడానికి రాలే ఇవాళ మనం ఒక పని చేస్తే తరతరాలు గుర్తుండాలి గా బిపి మండల్ గారు చేసిన పని గా జయశంకర్ సార్ చేసిన పని వాళ్ళు చేసిన పని తరతరాలు గుర్తుంటది ఇప్పుడు మీరు పని చేస్తే మీ మంత్రులకే మీ పేరు యాదకొస్తలేదా కోసమే ముఖ్యమంత్రి గారు ఇది మిమ్మల్ని పరిపాలన చేయమని అప్పగించినటువంటి సందర్భంలో మీరు తీసుకున్న నిర్ణయం తప్పని చెప్పిన తీన్మార్మాలను తగలబెట్టింది కులగణన సర్వే రిపోర్టు తలగబెట్టిన నేను ఇలా తీన్మార్మాలను ఏం చేసిండో రెండు వేల పద్దెనిమిదిలో రాహుల్ రెండు వేల పదకొండులో రాహుల్ గాంధీ గారు కూడా అదే చేశాడు మన్మోహన్ సింగ్ గవర్నమెంట్ యూపీఏ టు గవర్నమెంట్ తీసుకొచ్చిన ఆర్డినెన్స్ చింపి చెత్తబుట్టలో బారేసిండు ఇలా నేను చేసింది గదే మన నాయకుడు రాహుల్ గాంధీ గారేమో మీరు నోరు విప్పండి మీకు అన్యాయం జరుగుతుంది అంటాడు ఇక్కడనే మీరు నోరు నోరుతా ఉన్నారు బీసీలైలా బీసీ నాయకులు మాట్లాడితే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కోనాయం రాజగోపాల్ రెడ్డి కోనాయం వాళ్ళైతే చిన్నగరే దిచ్చిరా నిన్ను నేను మిమ్మల్ని అన్నది కూడా లేదు మళ్ళా మీరు చేసిన కార్యక్రమాన్ని వ్యతిరేకించిన ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకించిన కొద్దు రాజగోపాల్ రెడ్డి గారు అనే నువ్వు బ్లాక్ మెయిలర్ అని చెప్పి వెంకటరెడ్డి గారు యాభై కోట్లు పెట్టి తెచ్చుకున్నావని తిట్టే అంటే అంతర్గత ప్రజాస్వామ్యం అనేది కాంగ్రెస్ పార్టీలో అగ్రవర్ణాలకు ఉంటుంది కానీ అనగార వర్గాలకు ఉండదా ఇవాళ మీరు ఏం చేయదలుచుకున్నారు కాంగ్రెస్ పార్టీని ఈ కాన్స్టిట్యూషన్ ఏం చెప్తా ఉంది కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ కాన్స్టిట్యూషన్ ఏం చెప్తా ఉంది కనీసవాడైనా బుర్రునోడు ఉన్నాడా చదువుకున్నాడా ఇందులో ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తే పార్టీ నిర్ణయాన్ని ధిక్కరించినట్టు అని ఎక్కడ ఉందా చూపెట్టు మీ ఇంటెన్షన్ ఏంటంటే బీసీ ఉద్యమాన్ని లేవకుండా చేయాలనేటువంటి మీ ఇంటెన్షన్ ఏదైతే ఉందో మీరు ఆ భ్రమలలోనే ఉండు ఇవాళ బీసీలంతా చైతన్యవంతమై మేము ముందుకు పోతా ఉన్నాం అలాగే సోదరులారా సోదరులారా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడడానికి తీన్మార్ మల్లన్న ఏం చేసిండో మీ ప్రజలందరికీ తెలుసు కేసీఆర్ గారితోటి అప్పటి ప్రభుత్వంతో ఒక్కడినై పోరాడుతుంటే మీరంతా ఆడున్నారా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను పిట్ట ఏరుతా ఉంటే ఆ రోజు క్యూ న్యూస్ వేదిక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మరో గాంధీ అయింది కదా మీరు ఏడబున్నారు అప్పుడు ఏడున్నారు మీరంతా ఇవాళ తీన్మార్ మల్లన్న రెక్కల కష్టంతో నా ఒక్కందే కాదు ఇంకా ఇక ఇక్కడ కుస్తున్న రఘు ఇంట్లో చాలా మంది జర్నలిస్టు మిత్రులు అలాగే మేధావి వర్గాలన్నీ కష్టపడితే ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీని ఏ ఒక్కరు అధికారం తేలే అందులో నా పాత్ర కూడా ఉంది